ఈ రోజుల్లో ప్రసంగికులు ఉన్నారు కదండి, ఇప్పుడు టీవీల్లో, యూట్యూబుల్లో వీటిలో మనం చూస్తూ ఉంటాం. ఆ ప్రసంగికుల్ని చూస్తున్నంత ఉన్నతంగా నీ దైవజనుడిని మనము చూడటం లేదు. మీరు గుర్తుంచుకోవాలి, ప్రపంచంలో ఎంతటి గొప్ప ప్రసంగికుడైనా సరే మీ సంఘ కాపరి కంటే గొప్పవాడు కాదు. గట్టిగా చప్పట్లు కొడదామా? ప్రపంచంలో ఎంత గొప్ప ప్రసంగికుడైనా సరే మీ దైవజనుడి కంటే గొప్పవాడు కాదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా అండి? ఈ మధ్య కాలంలో సేవకులను చాలామందిని మనం పిలుస్తూ ఉన్నాం, అవునా? సేవకులను చాలామందిని మనం పిలుస్తూ ఉన్నాం. దైవజనులు వచ్చినప్పుడు మా కోసం ప్రతిరోజు ప్రార్థన చేస్తారా అని మనం అడిగినప్పుడు పేరు పేరున మీరు ప్రార్థన చేయండి అంటే వాళ్ళు చేయగలరా? ఆ క్షణంలో మీకోసం ప్రార్థన చేసి వెళ్ళిపోతారు తప్ప వారు మీకోసం ప్రతిదినము ప్రార్థన చేసేవారుగా ఉండరు. మీకోసం ప్రతిదినము ప్రార్థన చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది మీ దైవజనుడు మాత్రం. మీ కొరకు కన్నీటి ప్రార్థన చేసేవారు ఎవరైనా ఉన్నారంటే అది మీ దైవజనుడు మాత్రమే. మీ బిడ్డల బిడ్డల కోసం ప్రార్థించేవారు ఎవరైనా ఉన్నారంటే అది దైవజనుడు మాత్రమే. మీ అవసరతలన్నింటినీ ఎరిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే అది నీ దైవజనుడు మాత్రమే. నీ కష్ట సమయంలో నీ నిన్ను ఆదరించేవాడు ఎవరైనా ఉన్నారంటే నీ దైవజనుడు మాత్రమే. ఏ ప్రసంగికులు నీ గురించి నిన్ను జ్ఞాపకం కూడా ఉంచుకునే పరిస్థితి ఉండదు. అవునా కాదండి? వాస్తవం మాట్లాడుకుందాం. ఆ క్షణం మాత్రమే వచ్చిన వెంటనే దేవుని వాక్యాన్ని అందిస్తారు. అందరికీ కలిపి ఒకేసారి ప్రార్థన చేస్తారు. కానీ ఒక్కొక్కరిని పిలిచి వారి కుటుంబ విషయాలు, వాళ్ళ పరిస్థితులు, వారి ఆరోగ్య సమస్యలు, వారి బిడ్డల సమస్యలు ఇవన్నీ అడిగి అడిగి తెలుసుకునేవారు కాదు ప్రసంగికులు. అయ్యా మీరు చాలా బాగా వాక్యం చెప్పారయ్యా, ఆ వాక్యం నా హృదయంలోకి వెళ్ళిపోయిందయ్యా, మీరు దయచేసి మీరు మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకుని అనుదినము మీ మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞా జ్ఞాపకం చేసుకోండి అయ్యా అనేసి అని అంటారు. వచ్చిన ప్రసంగికులు కాదు, ఏ ప్రసంగికుడు కూడా నీ కొరకు ప్రార్థన చేయడు. లేదా చేస్తే అందరి కోసం ఒకేసారి ఆ రోజున ప్రార్థన చేయడం జరుగుతుంది. అవునా కదండి? అవునా? మరి నీ బాధను తన బాధగా అనుకుని నీ కొరకు విజ్ఞాపన చేసే ఏకైక వ్యక్తి ఎవరండి? నీ సంఘ కాపరి మాత్రమే. గట్టిగా చప్పట్లు కొడదాం. నీ కొరకు నీ బాధను తన బాధగా అనుకొని నీ కొరకు విజ్ఞాపన చేసే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది నీ సంఘ కాపరి మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.